అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ యావత్ భారతదేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిన కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో సంజయ్ రాయ్కి జీవిత ఖైదు శిక్ష పడిన తర్వాత కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది ఓ పక్క సంజయ్ రాయ్కి మరణశిక్ష పడకపోవడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్న సమయంలో ఈ కేసు మిస్టరీ సంచలన విషయం ఒకటి బయటకు వచ్చింది విచారణలో భాగంగా సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కోర్టుకు సమర్పించిన రిపోర్టులోని కొన్ని సంచలన విషయాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి మృతురాలి శరీరం పైన ఓ మహిళ డిఎన్ఏ లభించినట్లుగా అందులో ఉంది దీంతో ఈ కేసు మరిన్ని మలుపులు తిరిగేలా కనిపిస్తోంది జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటనలో దోషిగా తేలిన సంజయ్ రాయ్ డిఎన్ఏ వంద పర్సెంట్ మృతురాలి శరీరంలో కనుగొన్నారు అయితే ఓ మహిళ డిఎన్ఏ కూడా మృతురాలి శరీరం పైన లభించడం సంచలనంగా మారింది అయితే అది పొరపాటున ఈ డిఎన్ఏతో ఏమైనా కలిసిందా లేక ఆ డిఎన్ఏకి చెందిన మహిళ కూడా ఈ నేరంలో పాల్గొందా అనే డౌట్ ఇప్పుడు క్రియేట్ అవుతుంది ఇప్పుడు దీనిపైన క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తోంది సంజయ్ రాయ్కి శిక్ష ఖరారు చేసే విచారణలో భాగంగా జూనియర్ డాక్టర్ మార్టం వీడియోను పరిశీలించిన న్యాయమూర్తి మాట్లాడుతూ మార్టం కోసం ఉపయోగించిన మెడికల్ డివైస్ పూర్తిగా స్టెరిలైజ్ చేయలేదని ఈ వీడియోను చూస్తే అర్థమవుతుందని అన్నారు తగిన ఫెసిలిటీస్ లేని కారణంగా వైద్య సిబ్బంది తగిన ప్రోటోకాల్ పాటించలేదని తెలుస్తోందని కానీ తప్పనిసరి పరిస్థితులలో వారు ఈ విధుల్ని నిర్వర్తించడం మినహా మరో మార్గం లేదు అని వ్యాఖ్యానించారు ఇక ఈ ఘటనలో మరికొందరి ప్రమేయం ఉందని మృతురాలి తండ్రి గతంలో ఆరోపణలు చేశారు తమ కూతురి గొంతుపై గాయాలు ఉన్న స్వాబ్ సేకరించలేదని కేసు పైన సిబిఐ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం లేదన్నారు ఈ ఘటనలో నలుగురు మగవాళ్లు ఇద్దరు పోలీసులు ఉన్నట్లుగా డిఎన్ఏ రిపోర్టులో తేలినట్లు తనతో అధికారులు చెప్పినట్లు చెప్పారు We'll మరోపక్క ఈ కేసు విషయంలో బెంగాల్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది సంజయ్ రాయ్ జీవిత ఖైదు శిక్షను సవాలు చేయాలని డిసైడ్ అయ్యింది వైద్యురాలపై అత్యంత దారుణంగా అత్యాచారానికి పాల్పడిన దోషికి ఉరిశిక్ష విధించేలా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టును కోరతామని వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అన్నారు జూనియర్ డాక్టర్ రేప్ అండ్ మర్డర్ కేసు సాధారణమైనది కాదని దీనిపై కోర్టు ఇచ్చిన తీర్పుకు తాను షాక్ అయ్యానని బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అన్నారు దీనికి ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాలని తాను అనుకుంటున్నానని చెప్పారు గతంలో ఇటువంటి నేరాలలో ఉరిశిక్ష పడేలా చేశామని చెప్పారు అలాంటప్పుడు ఇందులో మాత్రం సంజయ్ రాయ్ కు జీవిత ఖైదు వేసి ఎలా ఊరుకున్నారో అర్థం కావడం లేదని మమత ఆశ్చర్యానికి గురయ్యారు అందుకే తాము హైకోర్టుకు వెళ్లాలని నిర్ణయించుకున్నామని చెప్పారు